Nagaharika అనే యువతి రెండు వేల ఇరవై రెండులో తన గదిలోని మంచంపై సజీవ దహనమైంది. తాడేపల్లిగూడెంలో ఇంజనీరింగ్ కళాశాలలో మూడో సంవత్సరం చదువుతున్న ఆ యువతి సెలవులకు ఇంటికి వచ్చి విగత జీవిగా మారింది. అప్పట్లో ఈ కేసు తీవ్ర సంచలనంగా మారింది. పోలీసులు అనుమానాస్పద మృతి కేసుగా నమోదు చేసి ఊరుకున్నారు. తాజాగా ఆ కేసు కీలక మలుపు తిరిగింది. హారిక మృతికి చెందిన ఫోరెన్సిక్ రిపోర్టు వెలుగు చూసింది. ఈ రిపోర్టులో కీలక విషయాలు వెల్లడయ్యాయి. ఫోరెన్సిక్ రిపోర్టు ఆధారంగా పోలీసులు మరోసారి విచారణ ప్రారంభించారు. ఇంతకీ ఆ రిపోర్టులో ఏముంది? హారిక కేసు విచారణ కొలిక్కి వచ్చే అవకాశం ఉందా? Let's watch the story.
తణుకుకు చెందిన ముల్లపూడి శ్రీనివాస్ వసంత్ అనే మహిళను చాలా ఏళ్ల క్రితం పెళ్లి చేసుకున్నాడు. మొదటి భార్య వసంత రెండు వేల మూడులో మృతి చెందగా రూప అనే మరో మహిళను రెండవ వివాహం చేసుకున్నాడు. మొదటి భార్య వసంత వల్ల కలిగిన కుమార్తె పేరు నాగహారిక. పెరిగి పెద్దదైన నాగహారిక తాడేపల్లిగూడెంలో ఇంజనీరింగ్ కళాశాలలో జాయిన్ అయింది. రెండు వేల ఇరవై రెండులో బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్న సమయంలో సెలవులకు ఇంటికొచ్చింది. ఆ క్రమంలోనే నాగహారిక చనిపోయింది. తణుకు మండలం ముద్దాపురంలో నిద్రిస్తున్న యువతి నాగహారిక సజీవ దహనమైన ఘటన రెండు వేల ఇరవై రెండులో సంచలనం రేకెత్తించింది. మొదటి భార్య కుమార్తెైన నాగహారిక విషయంలో అప్పట్లో ఆస్తి వ్యవహారంలో తగాదాలు రావడంతోనే హత్య చేసుంటారనే ఆరోపణలు ఏర్పడ్డాయి. ప్రధానంగా యువతి తండ్రి శ్రీనివాస్తో పాటు సవతి తల్లి రూపపై కూడా అప్పట్లోనే పలు ఆరోపణలు వెల్లువెత్తాయి. షార్ట్ సర్క్యూట్ కారణంగా మృతి చెంది ఉండవచ్చని అప్పట్లో అనుమానాస్పద మృతిగా రూరల్ పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే నాగహారిక అమ్మమ్మ, మేనమామలు మాత్రం ఇది ఖచ్చితంగా హత్యేనంటూ అప్పట్లో ఆరోపణలు చేయడంతో పాటు పోరాటం కూడా చేశారు. నాగహారిక మృతి కేసుకు సంబంధించి ఇటీవల వచ్చిన ఫోరెన్సిక్ రిపోర్టులో కీలకమైన ఆధారాలు వచ్చినట్లుగా తెలుస్తోంది. ముందుగా యువతి తల పగలగొట్టి ఆపై పెట్రోల్ పోసి నిప్పంటించి హత్య చేసినట్లు ఆధారాలు లభించాయని పోలీసులు అదే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్టుగా సమాచారం. ఈ కేసులో తాజాగా ఇద్దరు నిందితుల్ని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నట్లుగా సమాచారం. పోలీసులు అదుపులోకి తీసుకున్నది హారిక తండ్రి, హారిక సవతి తల్లేనని టాక్ వినిపిస్తోంది.